భాష నువ్వు ఎవరు అడ్డం వస్తుంది. నువ్వు ఎన్ని మనం
ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలు మొదటి జతగా ప్రదర్శనకు వస్తాయి. అలాగే డ్రాలు రెండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
దగ్గర దగ్గర తీసుకొని పో. అది అనుకున్నాడు భాష. ముందు
అవుటర్స్ అందరూ లైన్ అవతలే ఉండాలన్నా, లోపలికి రావద్దు, బ్యాక్లోకి ఎవరు రావద్దు. పాడలు ఉన్న పాడలకు అవతలనే ఉండాలండి, లోపలికి రాకూడదు. అవుటర్స్ మొత్తం.
అయిపోయింది. నాకు ఏ పది దాకా నువ్వు తిని తినలేదా? తినేసినావా? అంతేలే అంతేలే.
నేను పటాను
అవును అవును.
కొంచెం తిని అన్నీ హోటల్లో అంతే అంటావా?
మొదటి జత వెనక్కి తలారి పెద్ద శరభయ్య గారు, వనికినదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండో జత ప్రదర్శనలోకి వస్తాయి. మొదటి జత ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉన్నాయి.
రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఓల్డ్ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు, సారథులు ఏడుగురు, కుడి కొలతలు అక్కడికే చేయబడును. కర్ర తిప్పరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, రోగ పట్టరాదు. రథసారథులు గమనించుకోవాలి.
ఆరు ఆరు పళ్ళ విభాగం
డోన్ భాష అన్న, thank you very much అన్న.
విభాగంలో ఇవాళ మొదలవుతుంది. ఆరు పళ్ళు లేదా ఓల్డ్ కేటగిరీ విభాగంలో రెండు జతలు ఈరోజు
ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత మొదటి ఘట్టం అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, ఇచ్చలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. కోడమైకుల హనుమంతు గారు, అమంచిరాల గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా కంబైన్ జత మొదటి జత మొదటి ఘట్టంలో అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అటు కంబైన్ దేవగుడి లోహితారెడ్డి గారు, చరిప్రాల గ్రామం, చరిప్రాల మండలం, చరిప్రాల గ్రామం, కమలాపురం మండలం జత అందుబాటులో రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సురేష్ అన్న నమస్తే అన్న. Ellaiah Ongole bulls, Ellaiah YouTube channel Ellaiah అన్న నమస్తే అన్న.
స్వామి స్టార్ట్ చేద్దాం స్వామి.
సురేష్ సురేష్ అన్న నమస్తే అన్న.
ఓకే స్వామి, రెడీ. నువ్వు చెప్తే
సురేష్ అన్న. Bulls of India hi అన్న.
బయట పోయి మాట్లాడుకుంటాం మీరు.
హాయ్ అన్న. ఓకే అన్న.
సపరేట్ అన్నా.
ఆరు పళ్ళు ఇంకా స్టార్ట్ అవ్వలేదన్న.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత ప్రవేశపెట్టాయి. మొదటి రౌండ్
లైన్ కూడా తప్పదు, లైన్ తప్పదు, లైన్ తప్పదు అందరూ.
హలో మొదటి
Bulls of India thanks అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు ఇరవై మూడు కార్లండి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎస్యూఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత అహోబిల కారంజయ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం అదే జత సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని సాధించడం జరిగింది.
యాంకర్ సురేష్ అన్న నమస్తే అన్న. చేశారా అన్న? చేశారా మీరు టిఫిన్?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎస్కే జానీ గారు thanks అండి.
తదుపరి రెండవ జత వారు బయలుదేరావాలా? కాడి పెట్టుకోవాలంటే త్వరగా లేట్ చేయకూడదు. వీరభద్ర స్వామి ఆశీస్సులతో కలారి పెద్ద శిరవయ్య గారు, వడికలు గ్రామం, తిరువెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. రెండవ జత కోట ప్రాంగణం వద్దకు వచ్చి కాడికట్టుకొని రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోటేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత రెడీగా ఉండాలి. కొండేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో రెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది ఓల్డ్ కేటగిరీ మొదటి జత తలారి పెద్ద శరభయ్య గారు, వడికిల్లి గ్రామం, తిరువెల్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా ప్రవేశం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏం ఏమది ఏమది
ఏమబ్బా నాది ఏది నా సెల్లు నిన్న పాతదేనా?
ఏంటి చేసేటీలు పాతది
సీటీలు తెద్దాం, సీటీలు తెద్దాం, సీటీలు తెద్దామంటా.
ఆరు రెడీ అయ్యారంట. రెండో గాడిలో ఓల్డ్ కేటగిరీ రావాలి, బయలుదేరి రావాలి, త్వరగా రావాలి, లేట్ చేయకూడదు ఎవరు కూడా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు నా సమయ ఎవరు లైన్ కూడా తప్పదు సరే, లైన్ కూడా తప్పదు, లైన్ కూడా తప్పదు. ఎందుకంటే సంవత్సరం కూడా అదే లైన్ ఉండాలి ఇలా కంటిన్యూగా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వీరభద్ర స్వామి ఆశీస్సులతో తల్లారి పెద్ద శర్వయ్య గారు, వనిగలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కార్యక్రమాలు తొందరగా ఉంది.
మహేష్ అన్న ఉన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నువ్వు దీనా?
నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది ఒక్క జత అయిపోని. ఉన్నా నాది తీసుకో.
రెండవ జత రావాల తొందరగా.
ఆ తీలే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జతైనటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికెళ్ళ గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి మూడవ జత సోనేపల్లి ఇంద్రారెడ్డి, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. స్వామి ఆహా,
కొంతమంది ఇక్కడికి, కొంతమంది అక్కడికి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషాల ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబరైనటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలని. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కట్టుకోవాలా, త్వరగా వచ్చి లేట్. ఆహా!
ఉమ్.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై అంజన స్వామి సౌండ్ కూడా రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. లైన్ కూడా తప్పదు, లైన్ తొక్కుతున్నారు, సున్నా పోతుంది. మళ్ళా సంవత్సరం కంటిన్యూ అవుతుంది లైన్ అనేది. మీరు తొక్కద్దు ఎవరు దయచేసి. వేయద్దండి లైన్ మార్చలేని సంవత్సరం కూడా ఇచ్చేంత కంటిన్యూగా అది.
ఆరు రూపాయల విభాగంలో మొదటి జత అందుబాటులోకి రావాలా?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ విజ్ఞప్తి మేరకు మొదటి జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆలస్యం చేయకూడదు.
మహేషు మహేషు
ఇరవై రెండవ జత కార్యకర్తలు మూడవ జతను సిద్ధంగా రమ్మని చెప్పాలి. ఇదివరకు జత అందుబాటులో రాలేదు. రెండవ నంబర్ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వెనకిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆలస్యం చేయకూడదని బయలుదేరావాలి. రాలే రెండవ నంబర్.
ఆంటే పోతాదిలే భాష. బా భాష దూరు భాష అంతేలే.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఏంటి కొట్టాడారు
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత కార్యకర్తలు ఇంతవరకు జత రాలేదు. స్వామి నీళ్లు ఆపుకోండి, రెండు పక్కల పైన పోయకూడదు. నీళ్లు అది కాక లైన్ బయట పోయింది, లోపల పోయింది. ఎందుకంటే పదమూడు జతలు ఉన్నాయి ఇంకా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబరైనటువంటి శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో బళ్ళారి పెద్దేశ్వరమయ్య గారు, వెనకలి దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరిగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయించి బయలుదేరి రావాలా?
యాడంట
మళ్ళా ఎప్పుడయ్యా? వా ఫస్ట్ జత ఈ ఓల్డ్ కేటగిరీ పద్నాలుగు వచ్చాయి, ఈ పదమూడు వచ్చాయి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు.
చిన్నన్నాడు ఏం
ఆరు
కొడుతున్నా చిన్ననాడంటే దాంతో ఉన్నాడు, కోట్లో ఉన్నాడు. ఆరు పనుల కానీ తింటాడేమో.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏడా? ఈ వచ్చాయి ఆరు పనులు మొదటి జత. పోతున్నావా? పర్వాలేబ్బా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
రెండో జత పది
పులి స్టాండ్ తగ్గించి మంచం వేసుకున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మంచం మీద పెట్టి తీద్దామా?
మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల
ఈ స్టాండ్ స్టైల్ తగ్గించి మనం కూర్చొని చేద్దాం.
అదే
పూర్తి
నేను లోపల లేదు కదా,
మరి
చేసుకున్నాయి.
ఇన్నే కదా నువ్వు.
మన ముగ్గురం విన్నా.
అదే.
ఇది అయిపోతే పోతాం. ఇంకా పద్దెనిమిది రెండో జత, రెండో జత
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
तुम्हें तुम्हाको तीन जना उधर बाजी गएंगे
రెడీగా ఉండడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భువనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
डालेंगे అన్న. సిక్స్టీత్ ఆరుపల్ల విభాగం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అయిన తర్వాత తీస్తారన్న. మన దాంట్లోనే ఉంటుంది ఆరుపళ్ళు. ఓల్డ్ కేటగిరీకి చూడాలనుకుంటే విన్నీ ఒంగోలు బుల్స్లో చూడండి.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పోయినాడే. ఇదో ఇద్దరు పోయిందే. ఆరుపళ్ళు ఇంకా స్టార్ట్ అవ్వలేదన్న. స్టార్ట్ అయిన తర్వాత ఆరుపళ్ళు మన ఛానల్ నుంచి ఉంటుంది లైవ్ చూడండి. ఓల్డ్ కేటగిరీ చూడాలంటే విన్నీలో చూడండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఓల్డ్ కేటగిరీ తీస్తున్నాము. ఓకే రవితేజ్ అన్న, ఓకే అన్న, thanks అండి రవితేజ్ అన్న, ఓకే అన్న.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. ట్రాక్టర్ రెడీ అనాలా? పది, ఐదు. సమయం పూర్తయినది.
పవర్ బ్యాంక్ हाला कोण तल्ले थैली हंदा लग्या.
ఈ స్టోన్ ఒక పదహైదు క్వింటాల వరకు ఉంటుందన్న.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగడం జరిగింది. అనగా ఇరవై రౌండ్లు తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత రావాలా, మూడవ జత సిద్ధంగా ఉండాలా?
నా సిక్స్టీత్ ఇక్కడ నా కోర్టు
మొదటి జత మొదటి ఘట్ట శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ కొండమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా కంబైన్ జత మొదటి జత మొదటి ఘట్టం అందుబాటులోకి రావాలి. ఆరు విభాగంలో ఆలస్యం చేయాలని జత.
ఇదే అన్న ఆరుపల్ల విభాగానికి కోర్టు. ఇంకా జత స్టార్ట్ అవ్వలేదు. ఆరుపల్లకు మన ఛానల్ నుంచి ఉంటుంది లైవ్. ఓల్డ్ కేటగిరీ ఏమో స్వామివారి మఠంలో జరుగుతుంది, దాని ఎదురుగా ఆరుపళ్ళు జరుగుతాయి. ఇంకా జత రాలేదు ఆరుపల్లకు. మీరు ఓల్డ్ కేటగిరీ చూడాలనుకుంటే విన్ని ఒంగోలు బుల్స్లో చూడొచ్చు.
మొదటి జత అందుబాటులోకి రావాలి. ఆలస్యం చేయాలి. ఆరు విభాగంలో కమిటీ వాళ్ళ పనులు చూసి లోపల పంపించాలా? కమిటీ వాళ్ళ పనులు చూసేదానికి ఒక పనుల పనులు చూసి లోపల పంపించాలా?